Sankranti అంటే ఆంధ్ర వాళ్ళు మాత్రమే చేసుకునే పండుగ అనుకుంటే తప్పు. ఎందుకంటే తెలంగాణలో కూడా ఆల్రెడీ సంక్రాంతికి సంబంధించిన సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మనం ప్రస్తుతం పరేడ్ గ్రౌండ్స్లో ఉన్నాము. పరేడ్ గ్రౌండ్స్లో ప్రత్యేకంగా కైట్ ఫెస్టివల్ని జరుపుకుంటారు. ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్న ఆచారంగా కూడా పాటిస్తున్నారని అనుకోవచ్చు. అయితే మనం ప్రస్తుతం పరేడ్ గ్రౌండ్స్లోనే ఉన్నాం కాబట్టి ఇక్కడికి వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మన వెనకాల స్టాల్స్లో ఉన్నారనమాట. మొత్తం అన్ని కూడా ఒకసారి స్టాల్స్ కనుక చూసినట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క దేశం నుంచి వచ్చారనమాట. మొత్తంగా 40 మంది వరకు అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్ అందరూ కూడా ఇక్కడ దిగిపోయినట్లు కనిపిస్తుంది. అండ్ ఎవరి స్టాల్ వాళ్ళకి అలాట్ చేయడం కూడా జరిగింది. అల్జీరియా నుంచి, ఆస్ట్రేలియా కానీ, కెనడా కానీ, కంబోడియా కానీ, ఫ్రాన్స్ కానీ, Indonesia, Italy, Japan, Korea, Malaysia, Portugal, తర్వాత న్యూజిలాండ్, ఇలా చాలా అంటే చాలా కంట్రీస్ వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళతో పాటు అంటే వాళ్ళకి కొంచెం హెల్పర్స్గా ఉంటారని ఇక్కడ కొంతమంది వాలంటీర్స్ కూడా ఉన్నారనమాట. ఈ వాలంటీర్స్ అందరూ కూడా వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం ఉన్నారు. ఎందుకంటే అందరికీ కూడా ఇంగ్లీష్ మెయిన్ లాంగ్వేజ్ కాదనమాట. కొంతమంది మాత్రమే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటారు. మిగతా చాలా మందికి ఇంగ్లీష్ అనే లాంగ్వేజ్ కూడా కాదు. వాళ్ళ వాళ్ళ కంట్రీస్లో ఏ లాంగ్వేజ్ అయితే మాట్లాడుకుంటారో అదే మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మనం ప్రస్తుతం కొరియా స్టాల్ కనుక చూసినట్లయితే మొత్తం అంతా కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కైట్స్ అనమాట. ఒక్కొక్క కంట్రీ వాళ్ళ కంట్రీలో ఏంటి స్పెషల్ అన్నట్లుగా, అంటే వాళ్ళ కంట్రీలో ఏం చెప్పుకుంటారని కానీ, లేదంటే వాళ్ళ కంట్రీ అని తెలిసిపోయే విధంగా మాత్రం ఇక్కడ అన్ని కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మొత్తం మలేషియాకి సంబంధించిన పెద్ద కైట్ చూసాము. ఇవన్నీ కూడా ఈవినింగ్ అయిపోయిన తర్వాత కదులుతూ ఉంటాయి అనమాట. అంటే పైకి ఎగరవేయడానికి రెడీగా ఉంటాయి. మలేషియా ఫ్లైట్ స్టాల్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ స్టాల్ అయితే అమేజింగ్గా ఉంది. మొత్తం ఒక different kind of an art కనిపిస్తూ ఉంది. దీన్ని ఏమంటారో నాకు కూడా తెలీదు, కాకపోతే వాళ్ళతో మాట్లాడే ట్రై చేద్దాము. Hi,
Hi, I'm from Malaysia.
one second, one second. Where from?
I'm from Malaysia, from Kelantan. We came four person by four, two from Kelantan, two from Sarawak.
Okay.
Yeah.
These kites looks amazing. What kind of an art it is? Could you please explain about this?
This kite we call wild kucing.
One second.
There are comprises of many colors which decoratively they made by paper, layers by layers.
Okay.
Then the point of concentration is the center point, which reflects the part of this through the yeah.
Okay. Kites, yeah. Okay. So what is the biggest kite you have right now?
I got this one, the butterfly and the rokaku.
Okay.
I got two.
Who is that on the kite? That person?
I'm yeah.
You are the person? <laughs> Okay, nice, nice.
I'm yeah.
So ఈ కైట్ విశేషం కూడా చెప్తున్నారు. ఈ కైట్ పైన కనిపించే మనిషి మనం ఒక సీఎంఓ పిఎంఓ వాళ్ళ దేశానికి సంబంధించిన ప్రధాని అనుకున్నాం కదా, కాదంట, అది ఆయన పిక్చరే అన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్ గా చెప్తున్నారు. What is it called? What kind of, like, specifically what is the term we can call this design?
We got traditional Malaysian kite, which Wabulan, Wakuching, Wajalabudi, and Wamerak, and many, many more in Malaysia.
Okay. Do you also sell these kites? Do you also sell these kites to people here?
If they ask, we sell.
Okay. What's the price of your kites?
That depends. We sell in euro, 25 euro, 30 euro only, not much.
Okay. Thank you so much. Have a nice time here. Thank you. So చూసాం కదా, ఈ ఆర్ట్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ నుంచి ఆయన చాలా చెప్పారు. నాకు గ్రాస్ప్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. మీకు అర్థమై ఉంటుంది అని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను. ఇక్కడ కనిపించేవన్నీ కూడా వాళ్ళు జస్ట్ అలా ఫ్లై చేయడమే కాదంట, ఇవి కొంచెం కొంచెం అమ్మడానికి కూడా చూస్తారంట. ఇది ఒక పెద్ద బటర్ఫ్లై కనిపిస్తుంది. న్యూజిలాండ్ నుంచి వచ్చిన స్టాల్లో మనం ప్రస్తుతం ఉన్నాం కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే స్టాల్లో ఎవరు లేరు, కానీ ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఇంత బ్రైట్గా ఉంది అంటే కనుక ఒక్కసారి ఎగురుతున్నప్పుడు అసలు ఎలా ఉంటుంది ఇమాజిన్ చేసుకోవచ్చు. ఎందుకు ఇమాజిన్ చేసుకోవడం, ఇంకొంచెం సేపట్లో ఎలాగో ఎగరేస్తారు. ఆ విజువల్స్ కూడా మీకు తర్వాత మీకు కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పోర్చుగల్ అనమాట. కొంచెం ఇంకా మొత్తం అందరు కూడా వచ్చేయలేదు, అందరు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఎవరైతే కొంతమంది వచ్చారో వాళ్ళందరూ ఆల్రెడీ గ్రౌండ్కి వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇలాగా 19 కంట్రీస్ నుంచి వచ్చిన మొత్తం అందరి ప్రతినిధులకి ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టాల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఒక్కొక్క స్టాల్కి ఒక్కొక్క స్పెషాలిటీ కూడా ఉంది అని మనకు క్లియర్గా కనిపించింది. ఓన్లీ మలేషియాని మాత్రం మనం కవర్ చేసాము, ఎందుకంటే వాళ్ళు మాత్రమే ఇంకా గ్రౌండ్ లోపలికి తీసుకెళ్ళలేదు కాబట్టి. సో ఇంకా మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. వాళ్ళు ఇది ఫస్ట్ టైమా లేకపోతే ఎప్పుడు వస్తూ ఉంటారా, ఎలా అనిపిస్తూ ఉంది, ఈ ఎక్స్పీరియన్సెస్ అన్ని కూడా మనం కూడా కలెక్ట్ చేద్దాం. కైట్ ఫ్లయర్స్ అంటే ఓన్లీ మగవాళ్ళే వస్తారనుకుంటే తప్పు. ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు వచ్చారు డిఫరెంట్ కంట్రీస్ నుంచి. మనతో పాటు ఫ్రాన్స్ నుంచి వచ్చిన ఒక మహిళా కైట్ ఫ్లయర్ ఉన్నారు, తనతో కూడా మాట్లాడేద్దాం. Hi, <laughs> what's your name?
Hi, hello. <laughs> My name is Blandine.
Okay, so this is your first time or have you been here?
No, it's the third time in Hyderabad. I was here last year and the year before to fly kite here.
Wow. How's the experience then and what you are expecting now?
Because it's really nice, we come back, of course. Now we love India and we love India, Hyderabad, so we are happy to be here. Yeah.
Okay. What kind of special kites you're flying?
You are lucky. We are flying the whale, the giant whale.
Wow, amazing. That's the show topper of a kite, right?
Yeah, it's a big one. It's 35 meter long, so it's a giant whale.
Oh, okay.
The size of the whale is the real size of the whale in the sea. Yeah, so yeah, if
Wow, amazing. How many people are going to fly that whale?
we are four.
Four members.
Yes, 4 members.
Wow, wow. What kind of a thread, like what kind of thread, how many threads you use to fly that whale?
Trade, what is trade? Line or There is a big one.
Line, yeah. Okay, rope.
Really a big one, and we put sandbags to anchor. Yes, yes, yes. But it's okay.
How many people have come from France to this event?
Four people. All Awita team is here to fly kite. So part of Awita, we are 8 in Awita team, and 4 are coming. J'arrive.
How nice, how nice. So we have a tradition that Sankranti festival is meant for us. Like we do, it as a tradition. What is your tradition in your language? Like what kind of, how do you celebrate Sankranti basically?
Alors, Sankranti is not celebrated in France because it's not the same culture. But for us, kite is really important. When you are a kid, you always have as a present a small kite. And you run, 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 and <laughs> run at the other. So for us, the tradition is to fly kite in the field or near the sea and so on. So that's it.
So 3 days you're going to be here.
Yes.
So how's the experience with collabing with other countries and all?
It's a lot of friends of us because we know a lot of Indian team with the years, and after we do a lot of kite international kite festival. So we meet each other, never at the same place, nearly. So it's like a family. <laughs>
Nice, nice, nice. Have you tried any of food items from Hyderabad basically?
Yes, last year I tested with the contest, you know. I was testing a lot. I don't remember the name of what I test, but it was really good.
How did it look?
I don't remember. Some biscuits with sugar, and it was great.
It was great.
So I'm going to try them again because I don't remember well. <laughs>
Okay. Thank you so much, and I wish you all the very best for flying the kite. Thank you. Bye. So Goa నుంచి వచ్చిన ఈ స్టాల్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నామన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు ఫస్ట్ నుంచి ఎక్కడైతే అంటే KiteFestival అనేది స్టార్ట్ చేశారు, అప్పటి నుంచి మేము కైట్స్ ఇక్కడ ఎగురవేయడానికి వస్తున్నాము అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. వాళ్ళతోనే వాళ్ళ ఎక్స్పీరియన్స్తో మాట్లాడి తెలుసుకుందాం. Hi sir, how are you? Where are you from?
I'm from Belgaum, Karnataka, from High Flyers Belgaum. I'm Sandesh Kaddi, and we have been coming to Hyderabad since they started hosting the Kite Festival, and it's a wonderful venue, and it's a beautiful location to fly kites. And we are flying here on 13th, 14th, 15th. We appeal everyone, to, especially from Hyderabad and surrounding places, please do come here on a parade ground, Secunderabad. We are here to entertain you. Come with your family. We have bought lovely, lovely, beautiful kites.
There is a participation of 18 plus countries, and there are domestic flyers, more than 40 to 50 domestic flyers.
Yes.
So I mean Indian kite flyers. So you can see their creations, and we are going to fill the skies of Hyderabad soon.
Okay.
We are waiting for a good wind.
Okay, what's the speciality of your stall? Like everyone is having a theme or a different kind of a pattern. What kind of a kites you are designing?
Especially our team, and this is a team from Surat. Nitesh Bhai is there. He flies all big kites, especially the inflatable kites. I fly single line kites. So this is our specialty, and these are all our own designs.
Okay.
So we have not bought it from somebody else. We have designed our own kites.
Oh, that's nice. That's nice. What kind of manja you use? Because there is a lot of debate going on about the manjas here. So we would like to know about Goa's manjas now.
No, no, no. In anywhere in India, not only in Karnataka or Goa or Andhra Pradesh or Tamil Nadu. So manja concept is very different, and we don't promote manja. We don't fly manja.
Okay.
First of all, anywhere in you see a kite festival, there is no manja at all.
Okay.
First of all, I would like to bring to this kind notice, there is no manja at all in these festivals.
Okay. Then how could you fly?
And we have a different kind of threads. We have dicrons, we have nylon threads, we have other material, composite materials like Spartex. Then so we use all those wonderful harmless threads.
No.
In fact, we don't promote manja, and we don't like anybody using manja in our festivals.
Okay. Okay. Okay.
That's our message.
Thank you so much.
Thank you. Take care.
Enjoy.
God bless. God bless us all.
Okay.
Thank you.
Say happy Sankranti.
Happy Sankranti. Happy Bhogi.
Thank you so much. Thank you so much. So చూసారు కదా, గోవాకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ వాళ్ళు అసలు మాంజాని యూస్ చేయడం లేదు, డిఫరెంట్ అంటే వాళ్ళే తెచ్చుకున్న వాళ్ళే తయారు చేసుకున్న థ్రెడ్స్ని యూస్ చేస్తున్నాము, అందుకే మేము చాలా బలంగా కైట్స్ అన్ని ఫ్లై చేస్తామని కూడా చెప్తున్నారు. ఇంకా ముందు ముందు స్టాల్స్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. సో ఇండోనేషియా స్పెషల్ స్టాల్ దగ్గర మనం ఉన్నామన్నమాట. ఈ స్టాల్ ప్రత్యేకత ఏంటి అంటే మన అందరికీ తెలుసు, మనం డ్రాగన్ కంట్రీ అంటూ ఉంటాం కదా, అలానే అనమాట. మొత్తం ఇక్కడ డ్రాగన్కి సంబంధించిన ఫేస్ మాస్క్స్ అన్నీ కనిపించి పెట్టేశారు అనమాట. అండ్ వీళ్ళ గురించి పర్టికులర్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ పేపర్ యూస్ చేశారు, ఏం మెటీరియల్ యూస్ చేశారు, ఏది యూస్ చేస్తే ఎలా షేప్ వస్తుంది, ఆ షేప్స్తో ఎలా ఫ్లై చేయాలి, ఏ దారం వాడాలి, ఏ ప్యాటర్న్ యూస్ చేయాలి, ఏ డిజైన్లో ఉంటే బాగుంటుంది, అలా అన్నీ కూడా ప్రజెంట్ చేశారనమాట. చూసే వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్టింగ్ కలిగించడానికి. అందుకోసమే అన్నట్లుగా కూడా ఈ డ్రాగన్వి కూడా పెట్టారు. మెయిన్ ఈ డ్రాగన్వి కూడా చెప్పుకోవచ్చు అనమాట. మొత్తం ఫోమ్తో చేశారని కూడా మనకి చెప్తున్నారు. ఈ ఫోమ్తో ఎట్లా ఇది మోల్డ్ అయిందో కూడా తెలియదు, కానీ చూడ్డానికి చాలా ఇంట్రెస్టింగ్గా, కలర్ఫుల్గా, భయంకరంగా కనిపిస్తూ ఉంది. అండ్ ఇవన్నీ ఫోమ్తో ఫస్ట్ చేసేసిన తర్వాత మోల్డ్ చేసి దానికి కలర్స్ వేశారని చెప్పారు. చాలా వెయిట్లెస్గా ఉంది చూడ్డానికి మాత్రం. అంటే మనం అనుకుంటూ ఉంటాం కదా డ్రాగన్ ఫేస్ అంటే చాలా కష్టంగా బరువుగా ఉంటుందేమో, అసలుకి ఇంత బరువుది పైకి ఎలా ఎగురుతుంది, ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తాయి. కానీ it's so weightless, అందువల్లనే అనుకుంటా జియ్యం అని చెప్పేసి పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ ఇది చూసారు కదా, చాలా అంటే డెడికేటెడ్గా ఫోకస్గా వర్క్ చేస్తే ఎలా ఉంటుందో అలా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ మనకి 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి గ్రీన్, ఇంకొకటి వచ్చేసి ఇలాగా ఇది ఫైరీగా కనిపిస్తూ ఉంది. అంటే సన్ ఏ కలర్స్లో ఉంటారో, ఆరెంజ్, ఎల్లో, తర్వాత సన్ ఫ్లేమ్స్ కానీ లేదంటే నిప్పు ఎలా ఉంటుందో యాజ్ it is అలా ఉన్నాయి. ఈ బ్రైట్ కలర్స్ ఉంటేనే పైకి ఎంత ఎగిరినా కూడా మనకి ఇంతే బ్రైట్గా కనిపిస్తుంది కాబట్టి ఇలా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి పెద్ద బాడీ పెట్టేస్తారనమాట. ఇక్కడ కొంచెం హుక్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే ఒక 4 హుక్స్ ఉన్నాయి. ఈ 4 హుక్స్కి ఆ బాడీని కూడా అటాచ్ చేసేసి దీన్ని ఇలాగా పైకి పంపించేస్తారనమాట. అప్పుడు ఇట్లా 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 అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవన్నీ చూడ్డానికి చాలా మజాగా ఉంటాయి. మనం చిన్నప్పుడు ఎంజాయ్ చేసినవన్నీ కూడా ఇలాగా ఒక ఫెస్టివల్ పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇలాంటివి మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేస్తే వావ్ అన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. మనం కొంచెం సేపట్లో పెద్ద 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 కైట్స్ ఉన్నాయి కదా, అక్కడికి కూడా వెళ్ళి ఆ స్పెషాలిటీ ఏంటో తెలుసుకుందాం. ఏది ఏమైనా sankranti శోభ అయితే తెలంగాణలో అచ్చొచ్చినట్టు కనిపిస్తుంది.